Bapatla జిల్లా మార్టూరులో 14వ రాష్ట్ర స్థాయి నాటిక పోటీలు ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు నాటిక ప్రదర్శన నాన్న నేను వస్తా శ్రీ అమృత లహరి ఆర్ట్స్ విజయవాడ వారిచే నాటిక ప్రదర్శన జరిగింది. రెండో నాటక ప్రదర్శన నిశ్శబ్దమా నీ ఖరీదు ఎంత తెలుగు కళా సమితి విశాఖ వారిచే నాటక ప్రదర్శన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత GV Mohan Rao, executive director, పోటీ ప్రారంభికులు doctor Busireddy Shankar Reddy, governor Rotary జిల్లా మరియు శ్రీకారం రోటరీ కళా పరిషత్ వారు తదితరులు పాల్గొన్నారు.
అభాగ్యులకు చేయూతనిచ్చి, ఎందరో అభాగ్యులకు చేయూతనిచ్చి అభయహస్తమందించిన రోటరీ. ప్రశ్నించే ధైర్యాన్ని, నిలదీసే సాహసాన్ని, నరనరాన నూరిపోసి ప్రగతి పదం వైపు నడిపే శ్రీకారం, ఇది శ్రీకారం.
నిజం చెప్తానని ప్రమాణం చేసి అబద్ధం చెప్తావా అంటూ నెల రోజులు జైలు శిక్ష వేశారు. అలా వెళ్ళి ఇలా వచ్చాను. అదే సంగతి.
ఏడ్చినట్టు మీరు ఎలాగుంటే ఈ జీవితంలో మీరు కాపాడట్టు కాలేదు. అయినా మీ మగతనం నిరూపించుకోవడానికి దీనికి జైలుకు వెళ్ళటం ఏంటండి?
ఇందులో రెండు ప్రయోజనం.
మీకు ఇలా ఉండటం ఇష్టం కదా, నాకు కాదు మీ ఆయనకి. మీ అల్లుళ్ళు భోజనానికి తెమ్మన్నావుగా,
ప్రేక్షక మహాశయులకు ఇప్పటి వరకు మీరు చూసిన నాటిక.
వివాహ వ్యవస్థ గొప్పతనం వర్ధిల్లాలి. భార్యాభర్తల బంధం నిత్యనూతనంగా ఉండాలంటే.
నీకు తెలీదా సరే, నానా నేను వచ్చేస్తా, నానా నేను వచ్చేస్తా అని గొడవ గొడవ చేసేదాన్ని. నేను గొడవ చేసిన ప్రతిసారి అమ్మా నీకు ఆ స్కూల్ నచ్చకపోతే వచ్చే, కాలేజ్ నచ్చకపోతే వచ్చే.
నా సుధని నాకు తిరిగిచ్చాడు. కాదు కాదు, నా ప్రాణాన్ని నాకు తిరిగిచ్చేశాడు.
తొందరగా భోజనాలు పెడితే మా ఇంటికి నేను వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతాను.
మా.